తెలంగాణ రాజకీయాలతో చూస్తే పక్కా మాస్ ఇమేజ్ ఉన్నవారు కేసీఆర్. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుగానే పరిచయస్తులు. ఆయన చంద్రబాబు కేబినెట్లో రవాణా మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన రెండు వేలలో టీడీపీకి రాజీనామా చేసి రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితిని ప్రారంభించేంత వరకు ఆ పేరుతోనే ఉండేవారు. ఆ తర్వాత సీన్ మొత్తం ఒక్కసారిగా మారిపోయింది. కేసీఆర్గా ఆయనకు కొత్త నామకరణం జరిగింది. అంతేకాదు, ఆయనలో మాస్ లీడర్ కూడా అప్పుడే బయటకొచ్చారు. అలా ఓవైపు రాజకీయాన్ని, మరోవైపు తెలంగాణ ఉద్యమాన్ని మిక్స్ చేస్తూ కేసీఆర్ పద్నాలుగేళ్ల పాటు సాగించిన పోరాటం ఆయనలో వీర లెవెల్ మాస్ లీడర్ని బయటకు తెచ్చింది. కేసీఆర్ అలా తన మాటలతో, ఆవేశంతో తెలంగాణ సమాజాన్ని ఊపేశారు. అయితే ఆయన తర్వాత ఆ తరహా మాస్ ఇమేజ్ ఉన్నది మాత్రం ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డికే. ఆయన స్పీచ్ కూడా ఆకట్టుకుంటుంది. ఆయన చేసే విమర్శలు, వేసే సెటైర్లు అందరినీ ఉర్రూతలూగిస్తున్నాయి. అందుకే ఆయన కూడా మాస్ పల్స్ తెలిసి అందరినీ గెలిచి సీఎం అయ్యారు. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని క్లాస్ లీడర్గా పేరుంది. ఆయన అమెరికాలో చదువుకుని అక్కడే జాబ్ చేసి తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఆయన గతంతో పోలిస్తే తనలోని క్లాస్ టచ్కి మాస్ని జత చేస్తున్నారు. ఇక విపక్షంలోకి వచ్చాక గత ఏణ్ణార్థం కాలంలో కేటీఆర్ పక్కా మాస్ లీడర్ అవతార్ కోసం విపరీతంగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే తెలంగాణ యాస, పల్లె పదాలు, సామెతలు పడికట్టి పదాలు అవన్నీ కేసీఆర్కి పట్టుబడినంతగా కేటీఆర్కు కుదరడం లేదని అంటున్నారు. అయినా సరే ఆయన తన స్టైల్ని మార్చుకునేందుకు చూస్తున్నారు. తెలంగాణ సమాజంలో మాస్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయితేనే సీఎం పీఠం దక్కుతుందని ఒక లెక్క ఉంది. దానికి ఉదాహరణగా కేసీఆర్, రేవంత్ రెడ్డి కనిపిస్తారు. దాంతో కేటీఆర్ ఆ రూట్లో వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఒక్కోసారి తన భాషలో కొంత దూకుడు ప్రదర్శిస్తూ రేవంత్ రెడ్డి మీద వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. దాంతో అవి బూమరాంగ్ అవుతున్నాయన్న చర్చ ఉంది. ఏదేమైనా ఎక్కడైనా మాస్ పల్స్ పట్టుకుంటేనే పీఠాలు కొట్టగలరు. అలాగని ఊర మాసుని కూడా జనాలు ఇష్టపడరు. ఆ పరిపతులు, పరిమితులు చాలా ఉన్నాయి. ఏపీలో అయితే జగన్ మాస్ని అట్రాక్ట్ చేస్తున్నారు. అయితే ఆయన భాషలో మాస్ అంత ఎక్కువగా ఉండదు. ఇక చంద్రబాబు కూడా మాస్తో కనెక్ట్ అవుతున్నారు. కానీ దానికి తనదైన మంత్రాన్ని ప్రయోగిస్తున్నారు. సో మాస్ అవతార్ ప్రజలతో సంబంధం ఉన్న సినీ రాజకీయ రంగాలకు ఎంతో అవసరం. అయితే మోతాదు మించితే మాత్రం అవే ఇబ్బందికరం అవుతాయని కూడా విశ్లేషణలు ఉన్నాయి.